ఒకే మొబైల్ నెంబర్పై రెండు బ్యాంక్ అకౌంట్లు కనుక మీకు ఉన్నట్లయితే వెంటనే ఎలా చేయండి అంటూ ఆర్బీఐ కొత్త రూల్స్ అయితే తీసుకొచ్చింది. దానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేస్తే మరింతమందికి సమాచారం చేరుతుంది. ఇక్కడ చూసినట్లయితే ఒక ఫోన్ నెంబర్తో ఒకే ఫోన్ నెంబర్తో రెండు బ్యాంకు ఖాతాలు కలిగి ఉన్న వారికి ఆర్బీఐ నుండి ముఖ్య సమాచారం అయితే వచ్చింది. వివరాలు చూస్తే ఈ రోజుల్లో ప్రతి ఒక్కరికి కూడా బ్యాంకు ఖాతా అయితే ఉండడం జరుగుతుంది. చిన్నపిల్లల నుంచి పెద్దల వరకు కూడా ప్రతి ఒక్కరికి కనీసం ఒక బ్యాంకు ఖాతా ఉంటుంది. ఎందుకంటే నేటి కాలంలో బ్యాంక్ ఖాతా లేకుండా ఏ పని జరగటం లేదు. అయితే బ్యాంకు ఖాతా తప్పనిసరి అయిన నియమం అయితే ఏమీ లేదు. కానీ ప్రభుత్వ హామీలు పొందడానికి లేదా మీరు తప్పనిసరిగా ఎటువంటి ప్రయోజనాలు పొందాలన్నా తప్పనిసరిగా బ్యాంకు ఖాతా కలిగి ఉండాలి. అంతేకాదు, ఒకే నెంబర్తో మరిన్ని ఖాతాలు తెరిచే అవకాశం ఉండడంతో చాలామంది పలు రకాల బ్యాంకు ఖాతాలను తీసుకుంటున్నారు. కొంతమంది ఉపాధి కోసం బ్యాంకు ఖాతాలు తీసుకుంటే మరికొందరు గృహ రుణాలు మరియు కారు రుణాల కోసం కూడా బ్యాంకు ఖాతాలు తీసుకుంటున్నారు. అయితే ఇటీవల కాలంలో ప్రజల సొమ్మును సురక్షితంగా ఉంచేందుకు బ్యాంకులకు ఆర్బీఐ కఠిన చర్యలు తీసుకుంటోంది. దీంతో చాలామంది తమ డబ్బును బ్యాంకులో నిల్వ చేసుకునేందుకే మొగ్గు చూపుతున్నారు. ఈ నేపథ్యంలో ఖాతాల భద్రతలో మార్పులు తీసుకొచ్చేందుకు బ్యాంకుల సహకారంతో ఆర్బీఐ కొత్త నిబంధనలు అమలు చేస్తుంది. అయితే ప్రస్తుతం చాలా మందికి ఒకటి కంటే ఎక్కువ బ్యాంకు ఖాతాలే ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఒకటి కంటే ఎక్కువ బ్యాంకు ఖాతాలు ఉన్నవారి కోసం ఆర్బీఐ కొత్త నిబంధనలు తీసుకొచ్చింది. అయితే ఈ రోజుల్లో ఆధార్ కార్డు మరియు మొబైల్ నెంబర్తో బ్యాంకు ఖాతాను నమోదు చేయడం తప్పనిసరి అయింది. అదే సమయంలో ఎక్కువ ఖాతాలు ఉన్నవారు కూడా అన్ని చోట్ల ఒకే మొబైల్ నెంబర్ను అయితే నమోదు చేస్తున్నారు. అయితే ఇకపై అలా ఉండదని, మీరు కొత్త బ్యాంకు ఖాతాను తెరిచినప్పుడు ఖచ్చితంగా మీరు కేవైసీ ఫామ్ పూర్తి చేయాల్సి ఉంటుందని ఆర్బీఐ స్పష్టం చేసింది. దీనికోసం ఆర్బీఐ కేవైసీ యొక్క నియమాలు మరియు ప్రమాణాలను కూడా మార్చింది. ఈ ఆర్డర్ ప్రకారం చూస్తే ఒకటి కంటే ఎక్కువ బ్యాంకు ఖాతాలను కలిగి ఉన్న మరియు ఎలాగని లేదా ఒకే నెంబర్కు లింక్ చేయబడిన కస్టమర్లు, అంటే ఎక్కువ బ్యాంక్ అకౌంట్లు ఒకే నెంబర్కు లింక్ చేయబడిన కస్టమర్లు కేవైసీ చేయడానికి అప్డేట్ అయితే చేసుకోవచ్చు అని చెప్తున్నారు. అలాగే ఉమ్మడి ఖాతాల విషయంలో మరొక మొబైల్ నెంబర్ని ఖచ్చితంగా కేవైసీ ఫామ్లో అప్డేట్ చేయాలంటున్నారు. అంటే ఏదైనా జాయింట్ అకౌంట్, ఇద్దరు మనుషులు కలిపి ఒక అకౌంట్ తీసుకుంటుంటారు కొన్ని ప్రత్యేక సందర్భాల్లో, వాటిని ఉమ్మడి ఖాతా లేదా జాయింట్ అకౌంట్స్ అంటారు. అటువంటి సమయంలో ఒక మొబైల్ నెంబర్ ఇస్తే సరిపోదు, ఖచ్చితంగా మరొక మొబైల్ నెంబర్ కూడా కేవైసీ ఫామ్లో అప్డేట్ చేయాలని చెప్తున్నారు. ఈ రోజుల్లో కేవైసీ కోసం బ్యాంక్ ఖాతాను తెరవడం ఖచ్చితంగా అవసరం. ఎందుకంటే ఒక వ్యక్తి బ్యాంకు ఖాతాను తెరిచినప్పుడు అతను అందించిన సమాచారం సరైంది అని నిర్ధారించడానికి కేవైసీ ఖచ్చితంగా నౌ your customer అని చెప్పేసి ఈ కేవైసీ తప్పనిసరిగా నిర్వహించబడాలి. అయితే కొత్త ఖాతాదారులు కేవైసీ చేయించుకోవాలని బ్యాంకు ఖాతాదారులు అందరికీ కూడా బ్యాంకులు అయితే ఖాతాదారులందరికీ కూడా ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తున్నాయి.
సో మీకు ఒక మొబైల్ నెంబర్తో ఎక్కువ ఖాతాలు ఉంటే వెంటనే కేవైసీ అయితే చేయించుకోండి. లేదంటే వాడని బ్యాంకు ఖాతా ఏదైనా ఉన్నట్లయితే అది బ్లాక్లో పెట్టే అవకాశాలు ఉన్నాయని చెప్తూ ఉన్నారు.